సంగారెడ్డి పట్టణంలోని కరుణ హైస్కూల్లో ఇన్వెస్టిచర్ వేడుకలు ఘనంగా నిర్వహించిన స్కూల్ యాజమాన్యం. ఇన్వెస్టిచర్ వేడుకలకు డాక్టర్ కూన వేణుగోపాలకృష్ణను ఘనంగా ఆహ్వానం పలుకుతూ ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా డాక్టర్ కూన వేణుగోపాలకృష్ణ మాట్లాడుతూ విద్యార్థులు విలువలతో కూడిన చదువుతో పాటు నాయకత్వ లక్షణాలను పెంపొందించుకొని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కరుణ హైస్కూల్ యాజమాన్యంతో పాటు ఉపాధ్యాయ బృందం మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
It is my honor and privilege to deliver the vote of thanks on this proud occasion of our
అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాం. ఆ చిన్నారులను చూడండి, ఎంత అద్భుతం. నిజంగా చెప్తున్నా కదా, భారతదేశంలో ఒక అద్భుతం అంటే కరుణా స్కూల్ ఉన్నటువంటి విద్యార్థులు అద్భుతం. అక్కడ చూడండి, ఇక్కడ నుంచి అక్కడ వరకు క్రమశిక్షణకు, నిజాయితీకి, మంచితనానికి, ధైర్యానికి, విశ్వాసానికి మారు పేరు మా కరుణా స్కూల్ విద్యార్థులు మీరనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ కూడా తెలియజేసుకుంటాం. పులులు ఎట్టున్నారో అందమైన ముఖాలు మిమ్మల్ని కన్న తల్లిదండ్రులకు నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకునే విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ కూడా తెలియజేసుకుంటాం.
ఇంకోటి, ఈ స్కూల్లో నిజంగా చెప్తున్నా కదా, ప్రకృతి అంటే దేవుడు ప్రత్యక్షంగా, ఆ భగవంతుడు ప్రత్యక్షంగా ఏమి ఇచ్చిండంటే మీరందరూ కూడా నీడలో కూర్చున్నారు, ముంగడంతా మైదానం ఉన్నది. ఇంత అద్భుతమైన, నిజంగా చెప్తున్నా కదా, ఎంత అద్భుతం అంటే భారతదేశమే ఒక అద్భుతం. ఆ అద్భుతంలో ఈ కరుణా స్కూల్ ఉన్నటువంటి చెట్లు, కొమ్మలు, రెమ్మలు, విద్యార్థులు కూడా అద్భుతమైనటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటా. ఈరోజు చాలా అద్భుతమైన రోజు. ఈ కార్యక్రమానికి బాధపడొద్దు బేట, మార్కులు కాదు, కరుణా స్కూల్ నేర్పేది మార్కులు కాదు, మీ జీవితంలో మార్పులు రావాలి. మార్పులు రావాలంటే ఇటువంటి క్రమశిక్షణతో పెరేడ్ చేసిండ్రు, క్రమశిక్షణతో డ్రెస్ చేసిండ్రు, క్రమశిక్షణతో కూర్చున్నారు. నైతిక విలువలతో పాటు ఏవైతున్నాయో అదే రేపు నీకు భవిష్యత్తుకు పునాదులు వేస్తాయి అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ కూడా సవినయంగా తెలియజేస్తుంటూ, ఈ రోజు మీరందరూ ఒక ప్రమాణం చేసుకోవాలి. నేను మంచిగా చదువుతా, తల్లిని గౌరవిస్తా, తండ్రిని గౌరవిస్తా, గురువులను గౌరవిస్తా, సమాజాన్ని గౌరవిస్తా, దేశాన్ని గౌరవిస్తా, నా ఆటను గౌరవిస్తా, నా పాటను గౌరవిస్తా అనేటువంటి ఆలోచన చేసి నిజంగా చెప్తున్నా కదా, అద్భుతమైనటువంటి శక్తివంతులు మీరు అందరూ అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ కూడా తెలియజేసుకుంటున్న విషయాన్ని కూడా తెలియజేసుకుంటా. ఈ రోజు మీరు తీసుకునేటువంటి నిర్ణయమే రేపు భవిష్యత్తు అయితే అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా దీప మేడం గారికి ఆ భగవంతుని కోరుతున్నా, ఆ మేరీ మాతను కోరుతున్నా. మేడము 100 సంవత్సరాలు ఆయుర ఆరోగ్యాలతోని ఇటువంటి చిన్నారుల జీవితంలో కూడా చిరు దీపం కావాలనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి దీప మేడం గారికి నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవుసుకుంటాను. జై హింద్, బోలో భారత్ మాతాకి. సౌండ్ గాలి చెట్లు ఊగాలి, మొత్తం ఊగాలి ఇట్లా. భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి. Thank you.
From Karuna High School, and today we are celebrating Investiture Day in our school, and all the leaders have been selected, and Venugopal sir was our chief guest, and we are glad that he has attended our program, sparing his valuable time. And I expect that hopefully that our leaders perfectly they do their duties throughout this session 2025-26. Thank you.
School, and we had a great personality, Mr. Dr. Koona Venugopalakrishna sir, TYSS State President, came as chief guest, and he motivated and entertained the children and appreciated them, and he reminded him of their being leaders in the school. And in fact, we had a beautiful day, beautiful morning, and everything went on well. And the students took oath and they took responsibility being leaders, and they have taken oath to motivate, lead and And he motivated students, and the students also have taken oath to lead the other students with their example and with their life. And overall, we had a beautiful day. All the teachers as well as students collaborated, and by the grace of God, everything went on well. And we hope that the students will take responsibility and they become great leaders in their life ahead. Thank you.